ఇప్పుడు బొబ్బట్టు రెడీ అయిపోయింది చూడండి, ఎంత బాగా వచ్చింది. ఇది ఇప్పుడు మనం ప్లేట్లోకి ఇస్తరాకులోకి తీసేసుకుందాం. మిగతాయి కూడా ఇంకా మొత్తం చేసేసుకుందాం అట్లనే. ఇవి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి నువ్వులవి. ఓకే, ఇప్పుడు మీరు కూడా ఈ నువ్వుల బొబ్బట్లు ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇవి నిన్న మేము పండుగ కాబట్టి పూర్ణం మా దగ్గర ఉంటే మళ్ళీ ఈ బొబ్బట్లను మీతోనే షేర్ చేసుకున్నా. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మీకు ఒకవేళ పెద్దగా కావాలనుకుంటే పెద్దగా చేసుకోవచ్చు, కానీ ఇట్లా చిన్నగానే బాగుంటాయి అన్నమాట ఈ నువ్వుల బొబ్బట్లు. హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు నేను ఈరోజు పండుగ కదా, మాతోన ఇంకా పూర్ణం ఉందన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టుకునిండే. ఈ పూర్ణం తాన నేను మీకు బొబ్బట్లు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ పూరి పిండి తీసుకున్నా అండ్ కొంచెం మైదా పిండి వేసుకున్నా అనమాట ఇందులో నేను. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఇందులో నువ్వులు వేసుకుందాము. ఓకే, ఇప్పుడైతే ఇందులో నువ్వులు వేసుకుంటున్నా. ఓన్లీ నేను ఇందులో పసుపు నువ్వులు మాత్రమే వేసుకుంటున్నా, ఉప్పు అయితే యాడ్ చేయట్లేదు. కొందరు ఉప్పు వేసుకుంటారు, కానీ ఇట్లనే బాగుంటుంది ఉప్పు లేకుండానే. ఇదైతే మనం పిండిని కలుపుకుందాము. ఓకే, వాటర్ పోసుకొని ఈ పిండిని అయితే కలుపుకుందాం. ఓకే, ఇంకా నేను నువ్వులు అయితే ఎక్కువనే వేసుకున్నా దీనిలో. ఇప్పుడు పిండి కలుపుకొని చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే పిండి అయితే కలుపుకున్నా నేను. పూరి పిండి కన్నా కొంచెం మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఇది బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అట్లా నానబెట్టుకోవాలన్నమాట దీన్ని మళ్ళీ మొత్తము. ఓకే, ఇది నానబెట్టుకున్న తర్వాత ఈ పూర్ణం ఉంది కదా ఆల్రెడీ మనతోన, అంటే ఒకవేళ మీకు పూర్ణం గురించి తెలియకపోతే ఇది ఎట్లా చేసుకున్నా అనేది, అంటే మనం కుక్కర్లో వాటర్ పోసుకొని కందిపప్పు వేసుకొని ఫస్ట్ ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం పప్పు పప్పు ఉన్నప్పుడే వంపేసుకోవాలన్నమాట, మరీ మెత్తగా కాకుండా పలుకులాగా ఉన్నప్పుడు వంపేసుకొని తర్వాత అది వాటర్ తీసేసి దాంట్లో మనము చక్కెర, ఇలాచి, అదేమంటారు సొంటి, కొంచెం సొంటి, సోంపు, ఈ నాలుగు కొంచెం చక్కెరలో పౌడర్ లాగా చేసి కలుపుకోవాలి. అయితే ఒక గ్లాస్ మీరు కందిపప్పు వేసుకున్నారు అంటే చక్కెర ఒక గ్లాస్ వేసేసుకోండి. ఈ పౌడర్ సపరేట్గా కలుపుకొని దాన్ని పేస్ట్ చేసుకుంటే ఈ పూర్ణం మనకి రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఈ పూర్ణంలో నెయ్యి వేసుకోవాలన్నమాట. పట్టేటప్పుడు మనము నెయ్యి వేసుకొని చేసుకోవాలి. ఓకే, అదన్నమాట ఇది. ఓకే, ఇదైతే ఇప్పుడు నేను ఒక 10 మినిట్స్ నాననిచ్చి మీకు మళ్ళీ చూపిస్తాను.
ఓకేనా? ఇప్పుడు నువ్వుల బొబ్బట్లకి నేను ఇక్కడ మొత్తం రెడీ చేసుకున్నా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇట్లా చిన్న చిన్న ఉండలు అయితే తీసుకున్నా. మనం కొంచెం పూరి పిండి కన్నా కొంచెము మెత్తగా ఉండాలన్నమాట. ఇవన్నీ ఇట్లా తయారు చేసుకుందాం ఫస్ట్. ఇట్లనే అన్నీ చేసేసుకుందాము. ఓకే, ఇంకా రెడీ అయితే అయిపోయినాయి. ఇట్లా అయితే మనం ఒక ఉండ చిన్నది తీసుకుందాం ఫస్ట్. అంటే మనం దీపపు చెమ్మ చేస్తాం కదా, ఇట్లా లోపలికి ఇట్లా ఫస్ట్ ఇట్లా అనుకుందాము. నాకు వన్ హ్యాండ్లో మొబైల్ ఉంది కాబట్టి ఇట్లా చూపిస్తున్నా. ఇట్లా చేసేసుకొని దీంట్లో మనము ఆ పూర్ణాన్ని పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ పిండి ఎంత ఉందో పూర్ణం కూడా అంతే తీసుకోవాలన్నమాట మనము. హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు నువ్వుల బొబ్బట్లు చూపిస్తున్నాను అన్నమాట. ఇది చాలా చాలా ఈజీ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ వీడియో చూసి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనమైతే స్టార్ట్ చేసుకుందాము. ఓకే, ఒకసారి అయితే చూడండి, ఇక్కడ నేను పిండి ఎంత ఉందో పూర్ణం కూడా అంతే తీసుకున్నాను అనమాట. ఇట్లా చేసుకున్నా మనకి ఈజీగా పిండి ఇట్లా ఈజీగా ఇట్లా తిప్పితే ఇట్లా రావాలన్నమాట. అట్లా మెత్తగా ఉండాలి, మనకి ఈజీగా ముయ్యడానికి కూడా వస్తుంది అన్నమాట. ఇట్లా మరి గట్టిగా ఉంటే ఇది ముయ్యడానికి రాదు. ఈ లోపల కొంచెం నొక్కుకొని మొత్తం దీన్ని మనం ఫిలప్ చేసుకోవాలన్నమాట. ఇది చేసేసుకొని మనం బొబ్బట్లు చేసుకుందాం. ఓకే, ఇంకా స్టార్ట్. ఇప్పుడు అదైతే రెడీ అయిపోయింది. ఇక్కడ పక్కన పెట్టుకున్న దీనిపైన మనము ఆయిల్ అయినా సరే నెయ్యిని కూడా వేసుకోవచ్చు, కానీ మనం ఆల్రెడీ పూర్ణంలో నెయ్యి ఉంది కాబట్టి అవసరం లేదు. ఆయిల్ వేసుకొని ఇది చేసేసుకుందాము. నేను మంచి అరటాకు తీసుకున్నాను అనమాట. అరటాకు మీద చాలా నీట్గా వస్తుంది మనకు చేయడానికి. ఇది మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకొని ఈ బొబ్బట్ని తీసుకోవాలి. మళ్ళీ దీని మీద కూడా కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ ఆయిల్ వేస్తే కూడా మనకు పక్కకు జరగదు. అందుకే ఇట్లా ఈజీగా రావాలంటే ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు. ఇంకోటి నేను చిన్నవి చూపిస్తున్నా, మరీ పెద్దగా అయితే చూపించట్లేదు. చిన్న చిన్న బొబ్బట్లు అన్నమాట. మిడిల్ ఎక్కువ నొక్కొద్దు, ఫస్ట్ సైడ్స్ అన్నీ నొక్కుతూ రావాలన్నమాట. ఇట్లా మనకు అర్థమవుతుంది పూర్ణం బయటికి వచ్చేటప్పుడు ఇంకా స్టాప్ చేసుకోవాలి. ఎందుకంటే మనము ఎంత పూర్ణం ఉందో అంత పిండి పెట్టుకుంటాం కాబట్టి.
ఓకే, ఈ చిట్టి బొబ్బట్టు అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు మనం పెంకు పెట్టుకొని దీన్ని కాలుద్దాము. ఓకే, నేనైతే పెంకు మీద ఆయిల్ రాసుకున్నా. ఇప్పుడు హ్యాండ్లోకి తీసుకుంటాను బొబ్బట్టుని. ఓకే, ఇంత ఈజీగా తీసుకున్నా చూడండి. ఇప్పుడు మనం నీట్గా కాలవాలన్నమాట నెయ్యి వేస్తూ. ఇప్పుడు ఈ బొబ్బట్టును ఒకసారి చూసుకుందాం కాలినట్టు. ఓకే, ఇంకా కొంచెం కాలినట్టు తెలిస్తే మనం మెల్లిగా తిప్పుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు మెల్లిగా దీన్ని తిప్పుకుందాము. ఓ డన్. చూడండి, ఇంకోటి నువ్వులతోన చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు నెయ్యిని వేసుకుందాం పైన. ఇంకోటి చిన్న మంట పైన కాలవాలి, నీట్గా కాలుతాయి. ఒకటి నువ్వులు కూడా మనకు పిండి లోపల నువ్వులు ఉంటాయి కాబట్టి బాగా కాలుతాయి అన్నమాట. ఓకే, ఇక్కడ నువ్వుల బొబ్బట్టు రెడీ అయింది. చూడండి ఎంత బాగైంది. ఇప్పుడు దీన్ని మనము తీసేసుకుందాము. ఇప్పుడు బొబ్బట్టు రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇది ఇప్పుడు మనం ప్లేట్లోకి ఇస్తరాకులోకి తీసేసుకుందాం. మిగతాయి కూడా ఇంకా మొత్తం చేసేసుకుందాం అట్లనే. ఇవి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి నువ్వులవి. ఓకే, ఇప్పుడు మీరు కూడా ఈ నువ్వుల బొబ్బట్లు ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇవి నిన్న మేము పండుగ కాబట్టి పూర్ణం మా దగ్గర ఉంటే మళ్ళీ ఈ బొబ్బట్లను మీతోనే షేర్ చేసుకున్నా. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మీకు ఒకవేళ పెద్దగా కావాలనుకుంటే పెద్దగా చేసుకోవచ్చు, కానీ ఇట్లా చిన్నగానే బాగుంటాయి అన్నమాట ఈ నువ్వుల బొబ్బట్లు.